నమస్తే, నేను మీ మహేందర్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో నెల్లూరు ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా నెల్లూరుపై అందరూ ఫోకస్ పెట్టింది విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే గత 2-3 రోజుల నుండి హల్చల్గా మారిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఒక వ్యక్తి బెదిరించాడు. అంటే బెదిరించాడా లేదా కావాలని అభిమానంతో చెప్పాడా అనేది అతని మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతను ఎవరో కాదు, borugadda anil. మరికొద్ది క్షణాలలో మనకి లైవ్లో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ call.
Hello
Hello brother, Borugadda Anil కదా?
అవునండి, borugadda anil మాట్లాడుతున్నా.
బ్రదర్, మేము ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉన్నాము. మీరు బూత్లు మాట్లాడకుండా మాట్లాడుతా అంటేనే కంటిన్యూ చేద్దాం.
ఎవరు చెప్పినా బూతులు మాట్లాడదు మాట్లాడదు. అసలు నేను బూతులు మాట్లాడలేను కదా, బూతులు మాట్లాడని మీరు అంటే చెప్తారు, నాకు అర్థం కాదు.
ఓకే, అయితే ఇప్పుడు నిన్న మీరు కోటంరెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి బెదిరించారా లేదా?
రైట్. బెదిరించలేదు. సీఎం గారి గురించి అనైతికంగా మాట్లాడినా, అప్రజాస్వామికంగా మాట్లాడినా బండి కట్టుకొని ఈడ్చుకుపోతానని చెప్పినా ఆ మాటకి ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నా.
అయితే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో లైవ్లో మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి గారే మీతో ఫోన్ చేయించారా అని అంటున్నారు. దానిపై మీరు ఏమంటారు?
అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నాకు సంబంధం లేదు. నేను రిపబ్లికన్ పార్టీ, నేను వైఎస్ఆర్సీపీ కాదు.
ఓకే,
ఆయనతో నేను మాట్లాడలేదు. ఆయన కలిసింది ఎప్పుడో 1-2 సార్లు కలిసి ఉంటాం. కానీ నేను వైఎస్ఆర్సీపీలో ఒకే వ్యక్తికి ఆన్సరబుల్ పర్సన్ ని. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నాను, పని చేస్తానే ఉంటాను భారత రాజ్యాంగం ఇచ్చిన స్వతంత్ర హక్కులను బట్టి. అంతేగాని ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అతను వెళ్ళిపోయే పని అయితే వెళ్ళిపోవచ్చు. అంతేగాని గౌరవ ముఖ్యమంత్రి వారిని ఆపాదించి ఆయన బ్లేమ్ చేయాలి, ఆయన ఏకవచనంతో మాట్లాడాలి, చనిపోయిన ఆయన తండ్రి గారిని వాళ్ళ తాతగారిని ఏకవచనంతో మాట్లాడి లేనిపోయిన దుష్ప్రచారం చేయాలనే పరిస్థితులు తీసుకొస్తే, అంటే నెల్లూరులో అశాంతి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి క్రియేట్ చేసే ట్రై చేశాడు, కానీ అతని వల్ల కాలేదు.
అయితే ఒకటండి, ఇప్పుడు అతను క్రియేట్ చేశారనుకోండి, మీరెవరు మాట్లాడడానికి అని కూడా అంటున్నారు కదా, దానిపై మీరేమంటారు?
దానికోసమే నాకు భావ స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు ఉన్నాయి, భారత రాజ్యాంగం కల్పించిన పదవి ఉంది, ఆంధ్ర రాష్ట్ర పౌరుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్ గా మద్దతు ఇస్తున్న వ్యక్తిగా నేను మాట్లాడతాను.
అంటే ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు వచ్చినా కూడా అంటే ఎమ్మెల్యేలు కానీ స్థాయిని కూడా స్థాయి మించి కూడా మాట్లాడుతున్నారు కదా మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, పేద ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం పాటుపడుతూ అహర్నిశలు 24 గంటలు 365 రోజులు దేవుడిచ్చిన కృపతో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో కూర్చున్నారు. దాన్ని చెడగొట్టాలని ఇట్లాంటి కోటంరెడ్డి లాంటి దుశ్శాసన రెడ్లు ఎంతమంది వచ్చినా, ఆడు ఎమ్మెల్యే అయినా, ఆడు ఇంకొక పొజిషన్ లో ఉన్నా, ఆడి గ్యారంటీగా కింద మీద పగలగొట్టి నా స్టైల్లో సమాధానం చెప్తానని, జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వస్తే ఆడు ఎవడైనా సరే ఆడిని ఫేస్ చేసేదానికి నేనైతే రెడీగా ఉన్నా అని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తాను.
అయితే borugadda anil ఇంత అంటే ఇప్పుడు ఆధారాలు ఉంటేనే కదా అంత గట్టిగా మాట్లాడుతూ, ఇప్పుడు కాల్లో కూడా లాస్ట్లో మద్రాసులోని ఆస్తుల గురించి బయట పెడతా అంటే మీకు ఏమున్నాయి మీ దగ్గర ప్రూఫ్స్?
సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి మద్రాస్ లో ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ వ్యక్తులతో కొంతమందితో, టీడీపీ కోటరీతో, నారా లోకేష్ తో లింకప్ అయి ఉండి టీడీపీలోకి పోతే అతనికి ఏదో లబ్ధి చేకూరి కొన్ని కోట్ల రూపాయల స్థలాలు, ఆస్తులు అతనికి లబ్ధి చేకూరే ప్రయత్నంలో ఉంది కాబట్టి దాని ఆధారాలన్నీ సేకరించి మాట్లాడటం జరుగుతుంది. ఆధారాలు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడను, మాట్లాడలేదు కూడా ఇంతకుముందు ఎప్పుడు.
అయితే మీ దగ్గర ఇప్పుడు ప్రూఫ్స్ మొత్తం ఉన్నాయారా?
నేను సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తున్నాను. With all the proofs I'm addressing the press.
okay. అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు మీకు పదవేం లేదు కదా వైఎస్ఆర్సీపీలో, మరి మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
వాడు ఎమ్మెల్యే అయితే ఏంది, ఇంకొకటి అయితే ఏంది, జగన్ జోలికి వస్తే వాడు ఎవరికైనా సరే నా స్టైల్లో నేను సమాధానం చెప్తా, నా స్టైల్లో నేను రెస్పాండ్ అవుతాను, నా స్టైల్లో నేను నా మూవింగ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేస్తుంది తప్పే అంటారా?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక తల్లి పాలు తాగి తల్లి రొమ్ము పట్టుకున్నాడు. తల్లి లాంటి పార్టీని ఆయన మోసం చేసి చంద్రబాబు నాయుడు ఇచ్చే కొన్ని కోట్ల రూపాయలకి, సోమిరెడ్డి చూపించిన కొన్ని స్థలాలకి, అపార్ట్మెంట్స్ కి లొంగిపోయి ఈ రోజు అతను వెళ్ళాలి అనుకుని డిసైడ్ అయిపోయాడు కాబట్టి అతను వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల చేతులు మారినాయి అతను టీడీపీ పార్టీలో పోవడానికి. ఇవాళ ఆ టీడీపీ పార్టీలో వాళ్ళే అసమ్మతి సగా చూపిస్తున్నారు, నువ్వు పార్టీలోకి వస్తే మేము వెళ్ళిపోతాం అనే పరిస్థితి. ఎందుకంటే అతను ఎప్పుడైతే రాజధాని రైతులకి స్వాగతం పలికి నేను మీకు మద్దతు ఇస్తున్నానని చెప్పాడో అప్పుడే అతను ఏమంటారు, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము పట్టుకున్న ఒక దరిద్రపు ఆలోచన కలిగిన వ్యక్తి అని చెప్పి అందరికీ వైసీపీలో తెలిసిపోయింది. అతను ప్రవర్తన మార్చుకుంటాడు లేదా సెట్ అవుతాడని చెప్పి అందరూ చూశారు. కానీ అసలు ఇవన్నీ కాదండి, నేను మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను.
ఓకే.
ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అన్నాడు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే 3.5 సంవత్సరాలు బతికి బట్టకడతాడా కోటంరెడ్డి నెల్లూరులో?
అంటే ఇప్పుడు
గవర్నమెంట్ ఎవరిది? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రేమాభిమానాలతో ఇవాళ కూడా పొద్దున ప్రెస్ మీట్ అడ్రస్ చేయగలిగాడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులే నిజంగా అతని మీద కక్ష సాధింపు చర్య ఉంటే ఈ రోజు పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టగలడా?
అంటే బహిరంగంగా చెప్తున్నారు కదా, చేతనైతే నన్ను ఎన్కౌంటర్ అయినా చేసుకోండి కానీ అప్పటిదాకా అయితే నోరు ఆగదని చెప్తున్నాడు కదా.
చేతగాని దద్దమ్మ వాడు, చేతగాని ముండెడుపులు ఏడుస్తున్నాడు, ముండ మాటలు మాట్లాడుతున్నాడు. ఇదే మాటలు ఇంకొక 2 నెలల తర్వాత మాట్లాడమనండి. చంద్రబాబు నాయుడు ఆడి ఒక గేమ్ లో ఒక బకరా, ఒక బలిపశువైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఫస్ట్ నుండి కూడా పార్టీకి నేను వీర విధేయుని అంటూనే నెల్లూరు నియోజకవర్గంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక మార్క్ అయితే సంపాదించుకున్నాడు కదా. సడన్గా ఇలా మారడానికి కారణం ఏమంటారు?
ఇప్పుడు ఇతనితో పాటే నెల్లూరులో అనిల్ యాదవ్ ఉన్నాడు. అనిల్ యాదవ్ విశ్వాసం కలిగినోడు, విశ్వసనీయత కలిగినోడు. జగన్మోహన్ రెడ్డి గారు 2.5 సంవత్సరాలు అతనికి మంత్రి పదవి ఇచ్చి, ఆ మంత్రిగా ఇప్పుడు నువ్వు చేసా ఇంకొకరికి అవకాశం ఇస్తున్నానంటే మారు మాట్లాడకుండా అతని పని అతను చేసుకుంటా పోతా ఉన్నాడు. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లైంగికంగా చాలా మంది ఆడాలని వేధించాడు, లైంగికంగా చాలా మందిని వేధించాడు. బీజేపీ పార్టీ కూడా 1985లో బహిష్కరించడం జరిగింది అతన్ని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని. లైంగిక వేధింపులతో బీజేపీలో ఉన్న ఒక మహిళని ఇబ్బంది పెడితే ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
ప్రూఫ్స్ ఉండాలండి. మీరు నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడినట్టు కూడా మాట్లాడకూడదు కదా. ప్రూఫ్స్ ఉన్నాయి ప్రతిదీ మీ దగ్గర.
నేను మీకు, మీరెవరు, మీరు మీడియా వాళ్ళే కదా, మీరు మీడియా వాళ్ళతో మీరు నాతో మాట్లాడేటప్పుడు కొంచెం భద్రంగా మాట్లాడాలా.
అవును.
I belongs to NDA Republican Party, Babasaheb Ambedkar పెట్టిన పార్టీలో పనిచేస్తున్నాను నేను.
Yes
నేను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాను, నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ గా ఉన్నాను.
yes yes yes.
అర్థమవుతుందా? When you're talking with me అది చాలా కరెక్ట్ గా పద్ధతిగా పరిస్థితులు చక్కబెట్టే విధంగా ఉండాలి. కానీ మీరు నన్నేదో ఏమంటారు, నన్నేదో మీరు బ్లేమ్ చేసి నన్ను అదిరించి బెదిరించే విధంగా మాట్లాడితే నా స్టైల్లో నేను మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. I'm working president in Republican Party. I have all the proof.
Okay
నేను నిన్న మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే ప్రూఫ్స్ తీసుకున్న దాంట్లో కొంచెం లేట్ అయింది.
okay okay
Madras లో చంద్రబాబు నాయుడు బినామీ ఆస్తుల్లో అతనికి వాటా ఉంది.
okay
Somireddy Chandramohan Reddy ఇదంతా మధ్యవర్తిత్వం చేసి నడిపాడు.
ఓకే. ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా చంద్రబాబు ఫోన్ ట్యాపింగ్ చేశాడనే దాని మీద పెద్ద మైలేజ్ తెచ్చుకుంది. అంటే ఇప్పుడు అదే గేమ్లో ఇప్పుడు జగన్ చిక్కు ఉన్నాడు అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి గారు చిక్కుకునే దానికి ఆయన ఆషామాషా వ్యక్తి కాదు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ప్రజల చేతుల మీదుగా, సజీవుడైన దేవుని చేతుల మీదుగా విజయం పొందుకున్న వ్యక్తి, దావీదు మహారాజు లాంటి వ్యక్తి. ఈ రోజు నేను మీకు ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఆనాడు ఫిలిస్తీన్లు అమాలేకీల్ని తరిమి తరిమి కొట్టిన విధంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని తరిమి తరిమి ప్రజలు కొడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టి 151 సీట్లు ఇచ్చారంటే, ఏ ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు ఫోన్ ట్యాపింగ్లు చేసి అతను మ్యానిపులేషన్ చేయొచ్చు కదా 2014 నుంచి 19 దాకా.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారే ఫోన్ ట్యాపింగ్లు చేస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ ఇంకొకళ్ళు కానీ 3.5 సంవత్సరాలు బతికి బట్ట కట్టే పరిస్థితులు ఉంటాయా?
ఓకే.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాధించే వ్యక్తి కాదు, ప్రేమ ఆప్యాయతలు పంచిపెట్టే వ్యక్తి, అవకాశం మరొకసారి కల్పించే వ్యక్తి. పలుమార్లు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అవకాశం కల్పించడం జరిగింది. పోవాలనుకున్నాడు వాడు, డిసైడ్ అయిపోయినాడు కోటంరెడ్డి, పో అంతేగాని నువ్వు పోతా పోతా వేరే వాళ్ళ మీద బురద జల్లిపోయే ప్రయత్నం అంటే చూస్తా నాలాంటి వాళ్ళు ఎవరు ఊరుకునే పరిస్థితులు లేవు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారి గురించి ఈ రోజు గనక పొద్దున్నే ఏదైనా అవాకులు చవాకులు పేలుంటే గ్యారంటీగా బండికి కట్టుకొచ్చి లాక్కొచ్చేవాళ్ళం మేము కూడా. నాకు కూడా నెల్లూరులో చాలా మంచి బలగం ఉంది.
ఓకే.
ఎస్సీలు మైనారిటీలు చాలా మంచి ఫాలోవర్స్ ఉన్నారు నాకు. కుక్కను కొట్టినట్టు కొడతారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వేరాభిమానులు చాలా మంది ఉన్నారు, చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. అర్థమవుతుందా?
ఓకే.
నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ
అయితే మీరు సాయంత్రం ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారా వీటి పూర్తి ఆధారాలతో?
నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, నా మాటకు నేను కట్టుబడి ఉన్నాను.
Okay ఓకే
గౌరవ ముఖ్యమంత్రుల పైన జగన్మోహన్ రెడ్డి అవాకులు చవాకులు, గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి పైన అవాకులు చవాకులు కనుక మళ్ళీ పేలిన కోటంరెడ్డికి వాడి తమ్ముడికి చెప్తా ఉన్నా, గుడ్డలోడు తీసి ఇరక్కొట్టి బళ్ళకు కట్టుకొని ఈడ్చుకొని వస్తామని చెప్పి, కబాడీపాలెం నుంచి ఈడ్చుకొస్తామని చెప్పి మళ్ళీ తెలియజేస్తా ఉన్నా మీ ద్వారా.
okay brother, okay brother, thank you. మళ్ళీ నేను మళ్ళీ లైన్లోకి వస్తాను.
Thank you అండి.
అయితే చూసాం కదా ఇప్పటివరకు అయితే నెల్లూరు నియోజకవర్గంలో జరుగుతున్నది అంతంతకు అంటే ప్రతి కార్యకర్తల్లో కూడా కోపం వచ్చే పరిస్థితి. ఎందుకంటే నిన్నటిదాకా పార్టీకి వీర విధేయుని వీర విధేయుని అని చెప్పుకుంటూ తిరిగి తమకంటూ ఒక ప్రత్యేక ముద్ర సంపాదించుకొని ఇలాంటప్పుడు ఇలా ఫోన్ ట్యాపింగ్ అంటే పోయినసారి జగన్ ప్రభుత్వం అయితే ఏ విధంగా ఫోన్ ట్యాప్ చేశారనేది అంతా విత్ ప్రూఫ్స్ తీసుకొచ్చారు. ఇప్పుడు అదే ఫోన్ ట్యాపింగ్ని కోటంరెడ్డి ద్వారా చంద్రబాబు ఒక పావులాగా వాడుకుంటున్నాడు అనేది కూడా ఊహాగానాలు అయితే తప్పట్లేదు. అయితే ఇలాంటి ఇప్పుడు borugadda anil కావచ్చు, లేదా ఇంకొకరు కానీ వైసీపీ కార్యకర్తలు మాత్రం ఖచ్చితంగా కోటంరెడ్డికి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసింది వాస్తవమే, ఇవన్నీ కూడా నిజాలనే తేలుతున్నాయి. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిజంగానే మద్రాసులో ఆస్తులు కూడా పెట్టుకుంటున్నారు, లేదంటే సమ్ టీడీపీ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గర కొన్ని ఆస్తులు, కొన్ని అపార్ట్మెంట్లు, వీటి గురించి కొన్ని కోట్ల డీల్ జరుగుతుంది, దానికోసమే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నారని కూడా ఇప్పుడు మనకు ప్రస్తుతం లైన్లో borugadda anil చెప్పారు కదా. అయితే మరికొద్ది క్షణాల్లో ఇతను కూడా borugadda anil కూడా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి పూర్తి వివరాలు తెలియజేస్తామని కూడా అంటున్నారు. వేచి చూడాలి. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాత్రం ఖచ్చితంగా హీట్ ఎక్కాయని చెప్పుకోవచ్చు. 2024 సీఎం ఎవరైనప్పటికీ ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాత్రం చాలా ఘాటు ఘాటుగా సాగుతున్నాయి. నెల్లూరులో ఇంకేం జరుగుతుందో వేచి చూడాలి. Thank you.